Ram Talk తిరిగి స్వాగతం. ఈరోజు మనం ఒక వినూత్న టాపిక్ని చర్చించుకుందాం. పదహారవ తేదీ మోడీ ఆంధ్ర పర్యటనకు వస్తున్న సందర్భంగా ఓ పోలిక, సమాంతర రాజకీయ నాయకులు వాళ్ళ పాలన ఎలా ఉందనే దాని మీద ఒక పోలికని గురించి చర్చించుకుందాం. ఆ ముగ్గురు నాయకులు ఏంటంటే దాదాపుగా ఒకే వయసులో ఉన్నవాళ్ళు, ఈ రోజుకి రాజకీయాల్లో ఉన్నవాళ్ళు, రాజకీయాల్ని శాసిస్తున్నటువంటి వాళ్ళు, ఎవరి లెవెల్లో వాళ్ళు, కొంతమంది జాతీయ స్థాయిలో అయితే కొంతమంది ప్రాంతీయ స్థాయిలో. ఏంటి అంటే అది ఈ ముగ్గురులో వయసు రీత్యా అందరికన్నా సీనియర్ ఎవరంటే చంద్రబాబు నాయుడు. ఆ తర్వాత ఆరు నెలల చిన్న మోడీ, మోడీ కన్నా ఆరు నెలల చిన్న నితీష్ కుమార్. ఈ ముగ్గురు నాయకులను గురించి ఒక్కసారి చర్చించుకుందాం. ఎందుకంటే ఆ రోజు రాజకీయ ప్రస్థానం మొదలైన వాళ్ళల్లో ఇవాళ దేశంలో ఈ రోజుకి రాజకీయంగా యాక్టివ్గా ఉండి పాలనలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళ ముగ్గురు. ముగ్గురు ముఖ్యమంత్రులుగా మొదలైంది. అంటే అంతకుముందు కూడా వాళ్ళు ఏదేదో మోడీ తప్పితే మిగతా ఇద్దరు వేరే పోస్టులు కూడా చేస్తున్నారు మంత్రులుగా కూడా. కానీ ముఖ్యమంత్రులు అయినటువంటి వీళ్ళ ముగ్గురు, చంద్రబాబు నాయుడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయ్యాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదు అంటే మోడీ కన్నా ఆరు సంవత్సరాలు ముందుగా ముఖ్యమంత్రి అయ్యాడు. మోడీ రెండు వేల ఒకటిలో అయ్యాడు. మరి చంద్రబాబు నాయుడు ఇది గనక ట్రాక్ రికార్డు చూసేటట్టయితే ఆయన కంటిన్యూస్గా పదవిలో లేడు. కంటిన్యూస్గా పదవిలో లేడు. ఏంటంటే మధ్య మధ్యలో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు దాకున్నాడు. మళ్ళా తిరిగి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకున్నాడు. మళ్ళీ ఇప్పుడు ఇరవై నాలుగు నుంచి ఉన్నాడు. కానీ మొత్తం మీద కలిపి పదిహేను ఏళ్ళు. అదే మోడీ రెండు వేల ఒకటిలో ఆయన తర్వాత ఆరేళ్ల తర్వాత ముఖ్యమంత్రి అయ్యాడు. పదమూడున్నర సంవత్సరాలు ఏకధాటిగా ఉన్నాడు, ఎక్కడా గ్యాప్ లేదు, కంటిన్యూస్గా ఎలక్ట్ అవుతానే వస్తున్నాడు. సరే, నితీష్ కుమార్ తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు అయితే, రెండు వేల ఒకటిలో మోడీ అయితే, రెండు వేల ఐదులో ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ వచ్చాడు. వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన ముఖ్యమంత్రిగానే ఉన్నాడు. మధ్యలో ఒక్క సంవత్సరం తనే స్వచ్ఛందంగా రాజీనామా చేసి జితన్ రామ్ మాంఝీని చేశాడు. అది తప్పితే కంటిన్యూస్ ముఖ్యమంత్రి. సేమ్ పార్టీ, పార్టీ మారలా, ఆయన కూటమిని మారాడు.
పార్టీ ఆయనదే, కానీ కొన్నాళ్ళు బీజేపీతో ఉన్నాడు, కొన్నాళ్ళు ఆర్జేడీతో ఉన్నాడు. మొత్తం మీద ముఖ్యమంత్రిగా ఆయనే ఉన్నాడు. ఇప్పటికి ఇరవై ఒక్క ఏళ్ళు, లాంగెస్ట్ సర్వింగ్ చీఫ్ మినిస్టర్. సరే, ఎందుకు నేను ఇదంతా చే మోడీ రెండు వేల పద్నాలుగు నుంచే ప్రధానమంత్రిని నేను కౌంట్ చేయట్లా. ఇరవై ఐదు సంవత్సరాలు ఆయనే ట్వీట్ చేశాడు, ఇరవై ఐదు సంవత్సరాలు అయింది నేను పాలనాధికారాలు చేపట్టి అనేది. కాకపోతే ఈక్వల్ కంపారిజన్ కదా, ఆయన ఇవాళ వీళ్ళకి అందనంత ఎత్తు పైకి వెళ్ళాడు మోడీ, నేషనల్ ఐకాన్ ఆయన ఇవాళ. సో కాబట్టి నేనేందంటే అన్ఈక్వల్ కంపారిజన్ చేయదలుచుకోవట్లేదు, ముఖ్యమంత్రులుగా ముగ్గురు పాలన ఎలా ఉందో కంపేర్ చేద్దామని అనుకున్నాను. మోడీ కావటానికి చాలా కారణాలు ఉన్నాయి. ఆయన నేషనల్ లెవెల్కి వెళ్ళిన ఈ ముగ్గురులో ఒకే ఒక్క నాయకుడు ఆయన. అఫ్కోర్స్ ఆయన జాతీయ పార్టీ వెనక వెన్నుదన్నులు ఉన్నాయి. దాంతోపాటు బ్రాండ్ గుజరాత్ మోడల్ ఆయన్ని రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి తీసుకొచ్చింది. అది ఇప్పుడు ఏంటనేది చర్చిద్దాం. గుజరాత్ మోడల్ ఏంటి, లేకపోతే చంద్రబాబు నాయుడు మోడల్ ఏంటి, నితీష్ కుమార్ మోడల్ ఏంటి? ఎందుకనంటే ఈ ముగ్గురులో ఇంకొకటి చెప్తాను. ముగ్గురులో అసలు నితీష్ కుమార్ ఎమ్మెల్యేనే కాదు, ఆయన ఎమ్మెల్సీగానే పరిపాలన చేస్తున్నాడు ఆయన. ఆయన కాబట్టి ఆయన అకౌంటబిలిటీ అనేది ఏం లేదు అక్కడ. ఆయన కానీ చాలా ఉన్నాయి, పోలికలు ఉన్నాయి, తేడాలు ఉన్నాయి మనం ఇద్దరిలో చూస్తే. మిగతా ఇద్దరు ఓటమెరగైనటువంటి నాయకులు. అఫ్కోర్స్ చంద్రబాబు నాయుడు అధికారం కోల్పోవచ్చు, కానీ ఎమ్మెల్యే గెలుస్తున్నాడు. సో వీళ్ళు ఇది వాళ్ళ వాళ్ళ ఒక రకంగా వాళ్ళ ప్రొఫైల్ అనుకోండి. దీంతోపాటు ఇంకొకటి ఉంది ప్రొఫైల్, వారసత్వ రాజకీయాలకి మోడీ వ్యతిరేకం, నితీష్ కుమార్ వ్యతిరేకం. అఫ్కోర్స్ చంద్రబాబు నాయుడు వాళ్ళ కొడుకుని తీసుకొచ్చాడు కాబట్టి ఆ మాట అనలేం. కానీ వాళ్ళిద్దరూ వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకం. మోడీకైతే దేశమే కుటుంబం అనుకున్నాడు, అన్ని త్యాగం చేశాడు. సో ఆయనకి సంపాదించుకోవాలనేటువంటి కాంక్ష లేదు. రెండోది నితీష్ కుమార్ కూడా ఏ మాట కా మాట చెప్పాలా, ఇంతవరకు ఇరవై ఒక్క సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన మీద ఏ మాత్రం కూడా అవినీతి మరకలేదు. గొప్ప విషయం అది. ఆయన కొడుకును కూడా దగ్గరకు తీసుకురాలేదు, కుటుంబాన్ని కూడా తీసుకురాలేదు. సో అదే ఆయనకి అసెట్ నితీష్ కుమార్కి. కాకపోతే వాళ్ళ మెంటల్ స్టెబిలిటీ అంత లేదనేది తెలుస్తూ ఉంది. మరి అది రేపొద్దున ఎలా ఉంటుందో చెప్పలేం, కానీ ప్రస్తుతానికి మాత్రం అది ఒక వీళ్ళ పర్సనాలిటీస్ ప్రొఫైల్స్లో ఇదొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్.
ఇద్దరు వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకం, ఒకరు వారసత్వ రాజకీయాలను ప్రోత్సహించినటువంటి వ్యక్తి. ఇంకొకటి చెప్తానండి, ఇంకొక ప్రొఫైల్లో ఇంకొకటి, ముగ్గురులో కూడా ఇద్దరి విషయంలో అవినీతి విషయంలో ఎవ్వరూ కూడా వేలెత్తి చూపించలేరు. చంద్రబాబు నాయుడు దగ్గరకు వచ్చేసరికి అది నా దగ్గర సాక్ష్యాధారాలు అయితే లేవు, కానీ అపవాదులు అయితే విపరీతంగా ఉన్నాయి, ఆరోపణలు అయితే విపరీతంగా ఉన్నాయి. అది ఎంతవరకు నిజము కాదు అనేది మనం నేను చెప్పలేను, కానీ అటువంటి ఆరోపణలు కూడా మిగతా ఇద్దరి మీద చెయ్యటానికి ఎవరూ సాహసించరు. అది తేడా. సరే, ఇప్పుడు పాలన గురించి కూడా కొద్దిసేపు మాట్లాడుకుందామండి. ఎందుకంటే అసలు పాలన, గవర్నెన్స్ అంటారు. ఈ గవర్నెన్స్ ఎలా ఉందని చెప్ చెప్పుకుంటే ఫ్రాంక్గా చెప్పాలంటే ముగ్గురికి ఓటేయచ్చు. పాలన విషయంలో ముగ్గురికి ఓటేయచ్చు. నితీష్ కుమార్ పేరే సుశాసన్ బాబు. ఎందుకని వచ్చింది ఆ పేరు? అంతకుముందు లాలూ ప్రసాద్ యాదవ్ జంగిల్ రాజుని చూసిన చోట చట్టానికి గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి నితీష్ కుమార్ బీహార్లో. ఇవాళ అన్నిటికన్నా వెనకబడి ఉంది, వెనకబడిన రాష్ట్రం అని మాట్లాడుకుంటున్నాం తప్పితే ఆయన చేసిన కంట్రిబ్యూషన్ని మర్చిపోవద్దు మనం. సరే, మోడీని గురించి నేను చెప్పాల్సిన పని లేదు. గవర్నెన్స్ విషయంలో ఆయన ఎవరికి బంధుప్రీతి లేదు ఆయనకేమి. ఆయన గవర్నెన్స్లో కూడా గుడ్ మార్క్స్ తెచ్చుకున్నాడు. చంద్రబాబు నాయుడు కూడా ఆ విషయంలో గవర్నెన్స్లో గుడ్ మార్క్స్ తెచ్చుకున్నారు. ముగ్గురు కూడా ఆ విషయంలో ఎవరికి వారే సాటి, అద్భుతంగా పరిపాలన చేశారు. పాలన వరకు నాకైతే సెకండ్ థాటే లేదు వాళ్ళ దగ్గర మీద. సరే, మోడల్ ఆఫ్ గవర్నెన్స్ ఎలా ఉందని చూసుకున్నప్పుడు మోడీ గుజరాత్ మోడల్లో ప్రధానమైనటువంటిది ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్. ఏదైతే ఇవాళ దేశంలో మనం చూస్తున్నామో లాజిస్టిక్ డెవలప్మెంట్, ఏదైతే ఇన్ఫ్రా చూస్తున్నామో లాజిస్టిక్ ఇన్ఫ్రా, ఇది గుజరాత్లో అమలు చేసి చూపించాడు. అద్భుతమైనటువంటి మౌలిక సౌకర్యాలు కల్పించాడు. గ్రామాలన్నిటికీ తాగునీటి సౌకర్యం, రోడ్డు సౌకర్యం, డ్రైనేజ్ సౌకర్యం, ఇవన్నీ మొట్టమొదట తను తీసుకున్న ప్రాధాన్యతా రంగాల్లో మోడీ ఇవి ఫస్ట్. రెండోది, ఆయన మోడలు, ఆర్థిక మోడల్ ఏంటంటే ప్రధానంగా మ్యానుఫ్యాక్చరింగ్. అంటే పరిశ్రమలు తీసుకొచ్చేస్తే అది మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ని, కాంపోనెంట్ని పెంచటానికి తీవ్రమైనటువంటి కృషి చేశాడు మోడీ. ఇబ్బడి ముబ్బడిగా పరిశ్రమలు వచ్చినాయి. పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు కూడా గుజరాత్ వెళ్ళటానికి ఇష్టపడతారు. మమతా బెనర్జీ టాటా నానోని తరిమేసినప్పుడు ఎక్కడికి వెళ్ళటానికి వాళ్ళు ఇష్టపడ్డారు? గుజరాత్కి వెళ్ళి పెట్టారు. ఇవాళ సెమీ కండక్టర్ ఇండస్ట్రీలో కూడా అదే పరిస్థితి, ఎక్కువ మంది అక్కడికి వెళ్తారు. అంటే బై డిఫాల్ట్ గుజరాత్ ఇండస్ట్రీస్ పెట్టడానికి ఈ పారిశ్రామికీకరణకి ఫేవరబుల్గా ఉంది అనేది ప్రతి పారిశ్రామికవేత్త చెప్తాడు.
అది మోడీ క్రెడిట్, మోడీ కంట్రిబ్యూషన్. మరి చంద్రబాబు నాయుడు ఏంటి? చంద్రబాబు నాయుడు ప్రధానంగా IT మీద కాన్సన్ట్రేట్ చేశాడు. దేశంలో ఇద్దరే ఇద్దరండి దాని మీద బాగా కాన్సన్ట్రేట్ చేసిన వాళ్ళు దేశంలో. అక్కడ కృష్ణ, ఎస్ఎం కృష్ణ కర్ణాటక, ఇక్కడ చంద్రబాబు నాయుడు, ఇద్దరే మొత్తం. అసలు అంటే మీరు టెక్నికల్గా మాట్లాడతారు అందరూ, జనార్దన్ రెడ్డి సైబర్ దాన్ని ప్రారంభం శంకుస్థాపన చేసి, టెక్నికాలిటీస్ పక్కన పెట్టండి. పెద్ద పెద్ద ఒకసారి ఆ బ్రాండ్ ఇమేజ్ రావటం అనేది చంద్రబాబు నాయుడు ద్వారానే జరిగింది. IT industry అనేది అది ఎవరైనా ఒప్పుకోవాలి. అది ఇది ఆయనకున్నటువంటి మార్కు పాలన. మరి నితీష్ కుమార్కి ఏంటంటే అలా స్పెసిఫిక్గా చెప్పటానికి ఏం లేదు. ఆయనది మళ్ళీ చివరికి అదే వెళ్తుంది. ఏంటంటే లా అండ్ ఆర్డర్. బీహార్లో లా అండ్ ఆర్డర్ని రిస్టోర్ చేయటమే చాలా ముఖ్యం. దురదృష్టం ఏంటంటే లా అండ్ ఆర్డర్ రిస్టోర్ చేసిన తర్వాత పారిశ్రామికీకరణకి వెళ్ళలేకపోయాడు. ఆయన మోడల్ అది కాదు, అది ఇంకొకసారి చర్చించుకుందాం. అందుకని ఒక మాటలో చెప్పాలంటే మోడీని గుజరాత్ మోడల్కి నమూనాగా చూస్తారు. ఆయన మోడీ అనగానే గుజరాత్ మోడల్ గుర్తుకొస్తుంది ఒకనాడు. ఇవాళ అసలు ఆయన అది వేరు, నేను చెప్పేది సీఎంగా చెప్తున్నాను. అది చంద్రబాబు నాయుడు అనగానే బ్రాండ్ హైదరాబాద్ గుర్తుకొస్తుంది. హైదరాబాద్ నగర అభివృద్ధి డెఫినెట్గా చంద్రబాబు నాయుడు హయాంలోనే దానికి గట్టి పునాదులు పడ్డాయి. నితీష్ కుమార్కి వచ్చినప్పటికి ఇప్పటికీ ఆ సుశాసన్ బాబు కరప్షన్ ఫ్రీ పా పాలనాధికారిగా ముద్రపడ్డాడు. ఇక స్ట్రాంగ్ పాయింట్స్ ఏంటి వీళ్ళకి ముగ్గురికి చూసుకునేటట్టయితే, మోడీ ముఖ్యమంత్రిగా ఏ ఒక్క సెక్షన్ని దగ్గర తీలే, అన్ని సెక్షన్స్ కూడా ఆప్తుడు ఆయన. అందరినీ ఎవరిని తన భుజాల మీద ఎక్కించుకోలే, రాష్ట్రమే ప్రధానం, అదొక్కటే ఇంకా ఆయనకి అటువంటి అవకాశమే లేదు ఆయనకి. అది ఆయనకి. అదే చంద్రబాబు నాయుడికి ఆ పరిస్థితి ఉందా అంటే లేదు. ఏ మాటకు ఆ మాట చెప్పాలా, ఆయన పాలనలో ఆయన స్వంత సామాజిక వర్గానికి ఎక్కువ పనులు జరుగునాయి అనేటువంటి భావన ఆంధ్ర సొసైటీలో ఉంది. ఇది నిజం, కోపం రావచ్చు ఎవరికైనా, కానీ ఇది వాస్తవం. అటువంటిది మిగతా సెక్షన్స్లో ఉన్నమాట నిజం. అలా మోడీ మీద లేదు అట్లా. అలా తేలీ కమ్యూనిటీకి సపోర్ట్ చేసుకున్నాడు అనేది గుజరాత్లో ఎవరు చెప్పరు. ఆయన అసలు ఆ కమ్యూనిటీ చిన్నది. నితీష్ కుమార్ విషయంలోకి వచ్చేసరికి ఒకటి ఉంది, ఎక్స్ట్రీమ్లీ బ్యాక్వర్డ్ క్లాసులకి ఆయనే నాయకుడు అయ్యాడు. ఆయన ఈబీసీ కాదు, ఆయన ఓబీసీ కిందకు వస్తాడు, కూర్మి. కానీ ఎక్స్ట్రీమ్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ అందరికి కూడా ఆరాధ్య దేవుడు నితీష్ కుమార్. మీరు అనొచ్చు చంద్రబాబు నాయుడు కూడా బీసీలు బాగా ఇది చేస్తారనేది, అది N T R brand, N T R brand. Chandrababu Naidu పాలనలో ఈ అపవాదం అయితే వచ్చింది, అది మాత్రం నిజం. మిగతా ఇద్దరికి అటువంటిది ఎక్కడా లేదు.
సరే, ఇవాళ కూడా వీళ్ళందరూ యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్నారు. సరే, మోడీని గురించి చెప్పాల్సిన పని లేదు, ఆయన నేషనల్ ఐకాన్ అయ్యాడు. ఇవాళ ఆయన వీళ్ళతో పోల్చలేము ఇప్పుడున్న దాంట్లో. నేను అందుకనే ముఖ్యమంత్రి వరకే పోల్చాను, ఎందుకంటే ప్రధానమంత్రిగా మోడీని వీళ్ళతో పోల్చడం అనేది ఆయన్ని బీలిటిల్ చేసినట్టు, అది నేను చేయట్లా. అటనే చంద్రబాబు నాయుడు ఇవాళ మరి విభజిత ఆంధ్రాకి నిజంగా బ్రాండ్ అంబాసిడర్గా మారాడు, ఒప్పుకోవాలి దానికి. వాళ్ళ పెట్టుబడులు ఇబ్బడి ముబ్బడిగా ఎంఓయూలు చేసుకుంటున్నారు అందరూ. ఇదిగో నేను వీడియో బయటకు వచ్చే రోజుకి ఢిల్లీలో గూగుల్ తోటి ఒప్పందం ఎనభై ఏడు వేల కోట్లకు పైగా, వాళ్ళ అఫిలియేట్ అనుకుంటా రెడైనా ఏదో ఇన్ఫోటెక్ దానితోటి, చిన్న విషయం కాదు. మరి అలా రావటం Chandrababu Naidu brand image. Nitish Kumar ఈ ముగ్గురులో కూడా యాక్టివ్గా ఉన్నాడా అంటే ప్రస్తుత ఎన్నికలకు ఉంటాడేమో కానీ ఆయన మెంటల్ డిమినిషింగ్ మెంటల్ స్టెబిలిటీ. ముగ్గురులో ఫస్ట్ విక్టిమ్ డౌన్ అవుతుంది ఎవరయ్యా అంటే నితీష్ కుమార్. మిగతా ఇద్దరు బాగానే నడుస్తున్నారు. కానీ ముగ్గురిని ప్రస్తుతం రాజకీయాల్లో ఎవరు విస్మరించలేరు. సమాంతర రాజకీయాల్లో వాళ్ళకు వాళ్లే సాటి. ఇది ముగ్గురులో మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, మోడీని పిఎంగా కాదు సీఎంగా పోల్చాను. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.